నమస్తే, welcome to political bench. కోనసీమలో కొత్త కోక కట్టుకున్న జిల్లాగా Vijayanagaram నికి పేరుంది. విజయనగర రాజుల ఏలుబడిలోని పురాతన ఈ జిల్లా రాజకీయంగా కూడా ఈ ఎన్నికల వేళ సెగలు కక్కుతోంది. ఉత్తరాంధ్రలోని కీలకమైన ఈ జిల్లా నుంచి టీడీపీ, వైసీపీ హోరాహోరీ తలపడుతున్నాయి. Vijayanagaram జిల్లాకు చెందిన అశోక్ గజపతిరాజు టీడీపీ నుంచి ఎంపీగా గెలిచి కేంద్రంలో విమానయాన శాఖ మంత్రిగా సేవలందించారు. సుదీర్ఘకాలంగా తెలుగుదేశంలో సీనియర్ నేతగా, పొలిట్ బ్యూరో మెంబర్గా ఉన్నారు. ఇక కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు బొత్స సత్యనారాయణ మంత్రిగా, పీసీసీ చీఫ్గా Vijayanagaram జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించారు. ప్రస్తుతం బొత్స వైసీపీలో చేరి కీలక నేతగా ఉన్నారు. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వంలో మంత్రిగా Vijayanagaram జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న సుజయకృష్ణ రంగారావు కూడా బొబ్బిలి నుంచి గెలిచి జిల్లా రాజకీయాలను ఏలుతున్నారు. దీంతో కీలకమైన నేతలకు పుట్టినిల్లుగా Vijayanagaram జిల్లాను మనం చెప్పవచ్చు. రాష్ట్రంలోనే అతి చిన్న నగరం Vijayanagaram. కేవలం తొమ్మిది నియోజకవర్గాలు మాత్రమే ఈ జిల్లాలో ఉన్నాయి. ఇందులో రెండు ఎస్టీ, ఒకటి పార్వతీపురం ఎస్సీ నియోజకవర్గం, మిగతా అన్ని జనరల్. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఈ జిల్లాలో టీడీపీ ఆరు అసెంబ్లీ స్థానాలు గెలుచుకోగా వైసీపీ కేవలం మూడు స్థానాలకే పరిమితమైంది. ఈసారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వేళ జిల్లాలో పరిస్థితులు మారాయి. ఎంపీ అశోక్ గజపతితో పాటు టీడీపీ ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ప్రజల్లో హెచ్చరిల్లుతోంది. తాజా సర్వేల ప్రకారం వైసీపీ ఈ జిల్లాలో ఆరు స్థానాలు గెలుచుకుంటుందని, టీడీపీ మూడు స్థానాలకే పరిమితమవుతుందని తేలింది. రెండు వేల పద్నాలుగుతో పోల్చితే టీడీపీ వైసీపీ పరిస్థితి ఈ జిల్లాలో తలకిందులవుతుందని తేలింది.